Varicose veins ulcers కి మీరు ఇచ్చే చికిత్స ఎలా ఉంటుందండి?
మనం చెప్పుకున్నట్టండి, ఈ పేషెంట్స్కి సెకండ్ స్టేజ్లో థర్డ్ స్టేజ్లోనే వారికోస్ వెయిన్స్ కనపడతాయి. కానీ వాళ్ళు సర్జరీకి భయపడి, ఈ లేజర్ ప్రొసీజర్కి భయపడి వాళ్ళు అట్లానే దాన్ని ఇంకా పెట్టుకొని ఆ సిక్స్త్ స్టేజ్లో నాన్ హీలింగ్ అల్సర్స్ అంటాం, అంటే మానని పుండ్లు, కాళ్ళ మీద పుండ్లు వస్తాయి. వాళ్ళు డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేసి క్రీమ్స్ పెట్టుకోవడం అది మానవండి. ఎందుకంటే లోపట ఉన్న వీన్స్ చెడు పదార్థాలను వదలటం వల్ల దానికి అల్సర్స్ ఫామ్ అవుతాయి. సో వాళ్ళు అది అర్థం చేసుకోకుండా అట్లా ఓన్లీ టాపికల్ క్రీమ్స్ వాడుకుంటూ దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేస్తారు. అట్లా కాకుండా మనం దాన్ని ఎండోవీనస్ లేజర్ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చి దాని తర్వాత అల్సర్ ట్రీట్మెంట్ చేస్తే కనుక అల్సర్స్ మానిపోతాయండి.
అండ్ చాలా మందిలో ఉండే పెద్ద డౌట్ ఏంటి అంటే ఈ అల్సర్స్, ఈ పుండ్లు ఏవైతే ఉన్నాయో ఇవి కంప్లీట్లీ క్యూర్ అవుతాయా, మళ్ళీ ముందులాగా స్కిన్ అన్నది ఉంటుందా అనేది ఒక డౌట్.
కరెక్ట్ క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు చాలామందికి అల్సర్ స్టేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి పాపం వాళ్ళు ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నారు. ఆ అల్సర్స్ మానక మళ్ళీ మన దగ్గరకు వస్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే అండి, మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఆ వారికోజ్ వెయిన్స్ ట్రీట్మెంట్లో పర్ఫరేటర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అది. సో పర్ఫరేటర్ అబ్లేషన్ మనం కరెక్ట్గా చెయ్యకపోతే కనుక ఈ అల్సర్స్ అనేది మానవు. సో అందుకనే నేను చెప్పాను, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ ట్రీట్ చేసినప్పుడు డాప్లర్ గైడెడ్లో ఆ పర్ఫరేటర్ని చూసి ఆ పర్ఫరేటర్ని కాలుస్తే మాత్రమే అప్పుడే ఈ అల్సర్స్ అనేది ట్రీట్మెంట్ స్టా స్టార్ట్ అవుతుంది, హీలింగ్ స్టార్ట్ అవుతుంది. లేదంటే ఆ అల్సర్స్ అలానే ఉంటాయండి.